మాది మదనపల్లి. నాకు పెళ్ళయి 2013లో పెళ్ళయి ఇక్కడికి వచ్చానండి. 2016లో స్కూల్ పెట్టినప్పుడు నేను జాయిన్ అయ్యానండి. 2010 నుంచి 2014 వరకు నేను మదనపల్లి భాష్యం స్కూల్లో నేను వర్క్ చేశానండి. ఆ విధంగానే నమ్మిన స్కూల్ కదా, అలవాటైన స్కూల్ కదా అనేసి నేను ఇక్కడ చేరానండి. చిన్న పాప కాబట్టి నేను మళ్ళీ మధ్యలో నిలిచిపోయానండి. మళ్ళీ నేను కరోనా తర్వాత ఫిబ్రవరి 3 అన్ని స్కూల్స్ తెరిచారు, అప్పుడు నేను చేరానండి. నా ఎక్స్పీరియన్స్ మొత్తం కలిసి 9 ఏళ్ళండి భాష్యంలో. నా బిడ్డ కూడా ఎల్కేజీ నుంచి ఇక్కడే చదువుతుందండి. ఎల్కేజీ నుంచి ఇక్కడే చదువుతుంది. మొదటి నుంచి కూడా టీచర్ కూతురే కానీ ఎటువంటి ఎడ్యుకేషన్లో కూడా అమ్మాయిని ఇది చేసేవారు కాదు. సరే నేను పట్టించుకోలేదు. సరే ఏదో ఏజ్లో కొంచెం ఇంప్రూవ్ అవుతుందనేసి ఆశతోనే నేను ఉండినాను సార్. మొన్న 10వ తేదీ ఏం జరిగిందంటే, నేను మా అమ్మాయి టిఫిన్ క్యారియర్ కట్టుకొని ఉంది. బ్యాగ్ బయట పెట్టమ్మా, క్యారియర్ ఎందుకు తీసిపోతావంటే నేను నీ దగ్గరకు వచ్చి బయట బెంచ్ కింద బయట సార్, తన క్లాసు డోర్లో కనపడుతుంది అమ్మాయి, బెంచ్ బయట మేము టీచర్స్ తింటాము. ఆ అమ్మాయిని నాకు ఇడ్లీ లేదమ్మా, నేను మాటికి వస్తే బయట వస్తే కానీ హిందీ సార్ తిడతాడు కొడతాడు, అందుకనేసి నేను క్యారీ నా బ్యాగ్లోనే పెట్టుకుంటా. సార్ని రిక్వెస్ట్ చేసి నేను క్లాసు దాంట్లో నేను చివరిలో ఎక్కడో చోట మూల కూర్చొని తినేస్తానమ్మా, నాకు వడ కావాలని సార్. నేను వడ తీసుకొని వచ్చి, నేను తెలుగు మేడం సార్, దివ్యశ్రీ అనేసి తెలుగు మేడము, ఆమె పోయేసి వడ తీసుకొచ్చి లోపల నేను క్లాస్లో కవర్ పెట్టను లేదు ఏమీ లేదు. ఆయన బయట వచ్చేసి, మేడం మీ పాప నేను బ్యాగ్తో కొట్టానండి, ఏదో టిఫిన్ క్యారీర్ ఉంది, 3-4 పుస్తకాలు ఉన్నాయండి, నేను తప్పు అయిపోయిందండి, అమ్మాయి ఏడుస్తుంది అని అన్నాడు. తర్వాత నేను సార్ పర్లేదండి సార్ బుడపే కదా అనేసి నేను మోదినారు అనుకున్నా అనేసి చేస్తూ ఉంటే ఇట్లా అనుకున్నప్పుడు ఈ ప్రాంతంలో గుంత పడింది కాబట్టి నా చెయ్యి ఇట్లా పోయింది సార్. అప్పుడుతో నేను అర్థం చేసుకొని సాక్ష్యం సార్ ఏడుస్తూ నా బిడ్డను తీసుకొచ్చానండి సార్. నా బిడ్డను తీసుకొస్తే ఇక్కడ ఏడ్చుకుంటూ వస్తే ప్రిన్సిపల్ సారు క్లాస్ స్టార్ట్ అవుతాయి కదా సార్, ఇక్కడ నుంచి వచ్చి చేతులు కట్టుకొని, మీ మేడం టీచర్ కదా మీరు ఎందుకు ఏడుస్తున్నారు? నేను ఏడుస్తున్నా, మీ పాప ఎందుకు ఏడుస్తున్నారు కనీసం ఇది లేకుండా గమ్మున నా వెనక వెళ్ళిపోయాడండి.
ఫస్ట్ పీరియడ్ అమ్మా.
ఫస్ట్ పీరియడ్ సార్. పాప ఏం చేస్తుందంటే బారకడి బుక్స్ రాయలేదు సార్, ఆయన బారకడి రాస్తున్నాడు. వాళ్ళు కూర్చోవడము చెయ్యడము హిందీ సార్ అది సలీం భాష అనేసి.
బార్కాడి అంటే హిందీలో.
వాళ్ళ వైఫ్ కూడా టీచరే సార్. ఏం చేసిందంటే అబ్బాయి పోయి సాత్విక్ అన్నాడు. అంటే నేను చెప్పడం ఏమంటే, యాజ్ అ టీచర్గా నీ కోపం ఉంటుంది, దూరం నుంచి అమ్మాయి చేసిందని, నువ్వు ఓపికగా ఏమైనా ప్రశ్నిస్తే ఒకవేళ నీకుండే ఆవేశం తగ్గిపోతుంది. నువ్వు అమ్మాయిని ఎలాంటి ప్రశ్న అడగకూడదనే ఉద్దేశంతో ఆ అమ్మాయిని వార్న్ చేయాలనే ఉద్దేశంతో ఆ క్యారియర్ ఎత్తుకున్నాడు సార్. సాత్విక అన్నప్పుడు అమ్మాయి ఇట్లా తిరిగింది, లెఫ్ట్ సైడ్ ఇట్లా బ్యాగ్ ఇట్లా మోదాడు, ఇట్లా లేదు ఇట్లయితే ఇట్లా కొట్టాడండి. కొట్టినప్పుడు ఈడ లోపల గుంత పడిపోయిందండి. అమ్మాయి వెంటనే ఇట్లా ఆయనే చెప్పడము, నాకెవరో చెప్పలేదండి. మా పక్కన పిల్లోళ్ళు ఆ సార్ కూడా ఇట్లా అన్నాడు, పాప విసిపోయింది. ఆయన కనీసము రెస్పాన్సిబిలిటీ లేకుండా కనీసం పక్కన ఒక టీచర్ ఉన్నది లేడీ, ఆ అమ్మాయిని పిలిపించి ఏమైంది మేడం మీ అప్ప అనుకుండా బలవంతంగా ఆ అమ్మాయిని ఇట్లా పెన్ను తీయడము ఇట్లా ఇది చేయడం చేశారు సార్. ప్రథమ చికిత్స అనేది లేదు సార్ మినిమం టీచర్స్కి.
లేదా సార్, తీసుకొచ్చాము. మళ్ళీ నేను ఏడుస్తూ నేను బిడ్డను తీసుకొస్తే ప్రిన్సిపల్ సార్ ఎలాంటి రెస్పాండ్ లేకుండా గమ్మున వెళ్ళిపోయా. చేరు కదా, నాకేం సంబంధం, ఆమె ఆమె బిడ్డ కదా అనేసి వెళ్ళిపోయాడు సార్ ఆయన. ఎందుకు ఆయనకి నా మీద నిర్లక్ష్యమో అర్థం కావలేదు. 9 ఏళ్ళ నుంచి వర్క్ చేస్తుంది, ఆర్థికంగా మా మీద డిపెండ్ అయింది, భర్త లేరనేసి నిర్లక్ష్యమో ఏమో. ఇంతకు ముందు కూడా ఆయన నాతో అట్లా మాట్లాడారు సార్.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.